పరమేశ్వరుడు కాలాగ్ని రుద్రుడు అంటే, రుద్రుడు అంటే ఏంటో తెలిస్తే కాలాగ్ని రుద్రుడు అంటే ఎవరో తెలుస్తుంది. ఇందులో రెండు భావాలు ఉన్నాయి, రెండు చెప్పుకుందాం. మొదటిది, రుద్ర శబ్దానికి అర్థం ఏంటంటే రుదం రోదనం ద్రావయతీతి రుద్రహ, అంటే దుఃఖమును నాశనం చేయువాడు రుద్రుడు. ఎలా? కాలాగ్ని, కాలాగ్ని వలె అంటే కాలాగ్నికి క్షమధర్మాలేవి ఉండవు, అదేది చూడదు, మొత్తం దహించి వేస్తుంది. అంటే దుఃఖమును సమూలంగా నాశనం చేయువాడు అని ఒక అర్థము. రెండో అర్థం ఏంటి? ప్రళయకాలంలో అగ్నిహోత్రము వలె సమస్తమును దహించి తనలో లయం చేసుకొనువాడు కాలాగ్నిరుద్రుడు. దుఃఖమును సమూలంగా నాశనం చేయువాడు కాలాగ్నిరుద్రుడు. ఎవరట ఆయన? సర్వజ్ఞం. సర్వజ్ఞుడు అంటే సమస్తము తెలుసున్నటువంటి వాడు. ఇక్కడ సమస్తము అంటే భూత భవిష్యద్ వర్తమాన కాలములన్నిటిలోనూ తాను వర్తిస్తూ భూత భవిష్యద్ వర్తమాన కాలమును గురించినటువంటి సంపూర్ణ జ్ఞానము కలిగిన వాడు, అంటే అంతటా నిండినవాడు సర్వజ్ఞం. ఏకబిల్వం శివార్పణం, అటువంటి పరమేశ్వరుడికి బిల్వదళం సమర్పిస్తున్నాను అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. ముందేం చెప్పారు? కుందేందు శంఖధవళం భగనేత్ర భిదుజ్వలం కాలాగ్నిరుద్రం సర్వజ్ఞం ఏకబిల్వం శివార్పణం. కుంద ఇందు శంఖ, కుంద పుష్పముల వలె అంటే మల్ల పుష్పముల వలె తెల్లని, అలాగే ఇందు చంద్రుని వలె తెల్లని, శంఖము వలె తెల్లని వర్ణము కలిగినటువంటి వాడు. అంటే శుద్ధ స్ఫటిక సంకాశం అని మనం రోజు చదువుకున్నట్టుగా పరమేశ్వరుడు శ్వేతధవళ వర్ణముతో ప్రకాశించేటటువంటి వాడు. భగనేత్ర భిదుజ్వలం, సూర్యుడే నేత్రముగా కలిగి ఉజ్వలించేటటువంటి స్వరూపము కలిగిన వాడు, అంటే ఉజ్వలమైనటువంటి సూర్యుడు నేత్రముగా కలిగినటువంటి వాడు భగనేత్ర భిదుజ్వలం. ఆయన ఎవరు? కాలాగ్నిరుద్రం సర్వజ్ఞం ఏకబిల్వం శివార్పణం.